నమస్తే, welcome to Clue Today News. Nagar Kurnool జిల్లా కల్వకుర్తి మూత్రశాలలు లేక ప్రభుత్వ పాఠశాలల్లో నానా ఇబ్బందులు పడుతున్న విద్యార్థులు PDSU విద్యార్థి సంఘం వెల్దండ మండలం బొల్లంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ఈదమ్మ బండ తండాలలో గల ప్రభుత్వ పాఠశాలతో పాటు బొల్లంపల్లిలోని ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు PDSU విద్యార్థి సంఘం సందర్శించడం జరిగిందని విద్యార్థి సంఘం నాయకుడు అర్హత కలిగిన చదువు చెప్పే ఉపాధ్యాయులు ఉన్నప్పటికీ ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు లేక ప్రైవేట్ పాఠశాలలకు వెళ్లే పరిస్థితి ప్రభుత్వాలే కల్పిస్తున్నాయని చెబుతూ మండల విద్యాధికారి కల్పించుకుని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి కనీస మౌలిక వసతులు కల్పించాలని PDSU విద్యార్థి సంఘం నాయకులు కోరుతున్నారు.
ఈ స్కూల్ బిల్డింగ్కు పెయింటింగ్ లేదు, ఈ స్కూల్కు ఒక కంపౌండ్ వాల్ కూడా లేదు. ఇంకా అనేక సమస్యలు కూడా ఈ స్కూల్లో ఉన్నాయి. ఈ స్కూల్ సమస్యలపైన దృష్టి సారించి ఇక్కడ వెల్దండ ఎంఈఓ గారు, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు స్పందించి ఈ స్కూల్కు పెయింటింగ్ వేయించాలని, దాంతోపాటు ఈ స్కూల్లో చిన్న చిన్న ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పించాలని మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తాం. బొల్లంపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్లో విద్యార్థులను అడిగి ఇక్కడ సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఈ స్కూల్లో పీఈటీ లేడు, స్పోర్ట్స్కు సంబంధించిన సరిపడా ఎక్విప్మెంట్స్ లేవు, ఒక ల్యాబ్ లేదు, లైబ్రరీ లేదు, ఇంకా అనేక సమస్యలు కూడా ఇక్కడ స్కూల్లో ఉన్నాయి. హైర్ హయ్యర్ క్వాలిఫైడ్ టీచర్సు ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్నా కానీ ఫెసిలిటీసు ఆ స్థాయిలో లేకపోవడం వల్ల విద్యార్థుల తల్లిదండ్రులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ప్రైవేట్ స్కూళ్ళల్లో జాయిన్ అయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళల్లో వెల్దండ ఎంఈఓ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు అందరూ కూడా స్పందించి ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఫెసిలిటీస్ కల్పించాలని మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.